యూనియనిస్ట్గా యూనియన్ ఎన్నికలకు పో, నేను డిసెంబర్ దాకుంటా డిసెంబర్లో పెడతా అంటే ఆ రైట్ నీకు లేదు.
ఓకే.
పోరాటం చేసేటప్పుడు చేస్తాం, అన్నీ చేస్తాం. ధర్నా చేస్తే టెంట్ తీసుకుపోయి వారం రోజులు అందులో పెట్టుకున్నాడు, టెంట్ కూడా ఇవ్వలే ధర్నా చేస్తే.
ఓకే.
మరి మీరు మీటింగ్ పెట్టుకున్నారు, ఎట్లా పెట్టుకున్నారు?
ఓకే.
ఇన్ what way? మీకు ఎవరు పర్మిషన్ ఇచ్చిండు ఐజేకు?
ఓకే.
అది అందరిది కదా. అంటే ఎవరు ఆడ పైన ఉంటే వాళ్ళదే రాజ్యమా? మరి యూనియన్లుగా మేము పనిచేసి అది ఎందుకు కట్టించినాం?
అంతే కదా.
గడ్డపార ఐదుగురు వేస్తారు కదా గడ్డపారలు పునాదప్పుడు, ఒక గడ్డపార పోటు నాది, ఒకటి దేవులపల్లి అమర్ సార్ అప్పుడున్న ఐజేయు సెక్రటరీ, అప్పుడున్న union president, A P W J union president అప్పుడు.
అవును. ఓకే. Okay.
నేను ఏపీడబ్ల్యూజే డిస్ట్రిక్ట్ అధ్యక్షుడిని,
Okay.
Shivakumar president, Narayana Reddy secretary, Pavan secretary, Damayanti madam collector.
Okay. Okay.
వీళ్ళందరూ ఒక్కొక్క పోటు వేసినాం మేము పునాదిలా. ఎందుకు వేసినాం? అది యూనియన్ది, యూనియన్ బిల్డింగ్ కాబట్టి దేవులపల్లి అమర్ సార్ వచ్చిండు, వచ్చి అది వేసిండు.
ఓకే.
ప్రతి ఫండును మేము తీసుకొచ్చినాం, యూనియన్ యూనియన్ లీడర్లు పోయి తీసుకొచ్చిండు. ఎప్పుడైతే ఈ యొక్క విధానము, ఆధిపత్యము, నేనే అధ్యక్షుణ్ణి అనే ఒక ఒక ఏంది అది అహంభావ పూరిత వాతావరణం ఈ రెండు యూనియన్లు ఏర్పడ్డాక ఎవరి యూనియన్కు వాళ్ళు పోటాపోటీ ఇది అంతా అయిపోయినాక దాని వాతావరణం చేంజ్ అయింది. వాళ్ళ మీద వాళ్ళు మొట్టమొదటి కేసు వేసింది ఆయన, ఇప్పుడు ఒకళ్ళ మీద ఒకళ్ళు కేసులు వేసుకున్నారు.
ఓకే.
కేసుల విధానం ఇట్లున్నది, ఇది నడుస్తున్నది అన్నట్టు. అంటే బైలా పాటించరు, ఆ బైలా ప్రకారమే కొనసాగుతారు, బైలా ప్రకారం వెళ్ళిపోవాలి, టైం అయిపోయింది, ఎన్నికలు పెట్టాలి, అది పెట్టరు, డెవలప్మెంట్ యాక్టివిటీ చేస్తామంటారు. మేమేదో అడ్డుకోలే కానీ మా మీద అభివృద్ధి అంబేద్కర్ పేరుతో అభివృద్ధిని అడ్డుకుంటున్న హెచ్ వన్ ఫోర్ త్రీ నా నేతలు అంటాను.
ఓకే.
ఏ అభివృద్ధిని అడ్డుకున్నాం? అసలు నువ్వు చేసిన అభివృద్ధి ఏంది?
అవును.
రెండు సంవత్సరాలలో నువ్వు చేసింది ఏంది? స్పోర్ట్స్ పెట్టి ఎనిమిది నెలలకు ప్రజలు ఇస్తారా మేము ఎవరన్నా?
ఓకే.
నాగరాజు పైసలు ఇస్తాడు, రాజేందర్ రెడ్డి అన్న పైసలు ఇస్తారు, అందరు పైసలు ఇస్తారు, పైసలు పట్టుకొస్తావు, కూర్చుని పెట్టుకుంటావు, ఉంటావు. ఎనిమిది నెలల తర్వాత ప్రైజులు ఇస్తారా? అది ధర్నాకి ఇస్తాం, మేము లొల్లి పెడతామని కార్యవర్గ సభ్యులు అడగంగా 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 ఎనిమిది నెలలకు ప్రైజులు ఇచ్చింది, దుమ్ము దులిపి ప్రైజులకు.